సంఘంలో ప్రభుత్వ ఇళ్ల కాలనీలను హౌసింగ్ ఈఈ మోహన్ రావు సందర్శించారు కాలనీలలో నిర్మాణాల నాణ్యతను పరిశీలించారు ఇంటి నిర్మాణాలు నాణ్యతతో నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్ పాయింట్ జీరోలో మంజూరైన లబ్దిదారుల ఇళ్లకు ప్రభుత్వం అదనంగా ఎస్సీ బీసీలకు యాబై వేలు ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు లబ్దిదారులు ముందుకొచ్చి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని సూచించారు మే ముప్పై ఒకటి నాటికి వన్ పాయింట్ జీరోలో మంజూరైన ఇల్లు వంద శాతం పూర్తి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని స్పష్టం చేశారు పూర్తయిన ఇల్లు జూన్ పన్నెండున సీఎం ప్రారంభిస్తారని వెల్లడించారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి డిఈ గౌస్ ముహిద్దీన్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు వన్ పాయింట్ ఓ కింద మనకి ఏదైతే హౌసెస్ శాంక్షన్ అయినాయో ఆ శాంక్షన్ ఇళ్ళన్నిటికీ ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎస్సీకి యాభై వేలు ఎస్టీకి డెబ్బై ఐదు వేలు బీసీలకి యాభై వేలు అంటే మన రివర్స్కి యాభై వేల లెక్కన కొత్త గవర్నమెంట్ శాంక్షన్ చేసింది అందుకని ఏదైతే మనం ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉన్నాయో వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాళ్ళు ఇల్లు పూర్తి చేసుకోలేకపోయారు ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో మనకి వన్ పాయింట్ ఎయిట్ స్కీమ్ అమౌంట్ తక్కువ కాబట్టి విలేజ్లో వన్ పాయింట్ ఫైవే వస్తుంది యూనిట్ కాస్ట్ అనే ఉద్దేశంలో చాలామంది ముందుకు రాలేదు ఇప్పుడు అమౌంట్ పెరిగింది కాబట్టి గవర్నమెంట్లో మనం అవన్నీ పూర్తి చేసేదానికి మేము మే ముప్పై ఒక తేదీ లోపల హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ పూర్తి చేసేదానికి ప్లాన్ చేసుకున్నాం జూన్ పన్నెండవ తేదీ సేమ్గా ఓపెనింగ్స్ ఉంటాయి ఈ హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే వన్ పాయింట్ ఫోర్ శాంక్షన్ అయినాయో అవన్నీ కంప్లీట్ చేసేదానికి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం స్టేట్ లెవెల్లో కూడా మా జిల్లా లెవెల్లో కూడా మేము అలాగే చేసుకుంటున్నాం ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్త స్కీమ్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త స్కీమ్ ఒకటి మనకు టూ పాయింట్ ఓ కింద శాంక్షన్స్ ఇస్తున్నారు అవి వచ్చేసి మేము ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం ఇప్పుడు దానికి సంబంధించి యూఎల్బిలో మనకి ఫిఫ్టీ థౌజండ్ మన స్టేట్కి మాకు ఐదు వేల నూట ముప్పై ఆరు ఏళ్ళు మన స్టే జిల్లాకి వచ్చాయి ప్లస్ అవి కాకుండా యూడిఎస్ స్కీమ్ కింద కూడా మనం సర్వే చేస్తున్నాము సర్వేలో మనం ఏంటంటే ఈ ఇంటి ఎల్పిసిస్ ఏదైతే మనకు వచ్చి ఎల్పిసిస్ మన దగ్గర డిమాండ్ అయితే యాభై ఒక్క వేల యాభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు డిమాండ్ వచ్చింది మనకి జిల్లాలో దానికి సంబంధించి ఎల్పిసిస్ ఎంఆర్ఓస్కి పంపించినాము ఎంఆర్ఓస్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా ఎంఆ ఎల్పీసీస్ వచ్చాయి కొరవ ఎల్పిసిస్ రాగానే మనం అవి కూడా అప్లోడ్ చేసి వాటిలందరికీ శాంక్షన్ చేసేదానికి చేస్తాము దాని యూనిట్ కాస్ట్ అయితే ఇంకా ఫైనల్ చేయలేదు చేస్తారు